లేకపోతే ఇంకోటో వీళ్ళు చెప్పారు, మేము పరిశీలిస్తున్నాం, నిధులు మేము కేటాయిస్తున్నాం. బీజేపీ సీమ డిక్లరేషన్ కట్టుబడి ఉందా లేదా?
హ్మ్.
బీజేపీ నా బీజేపీ అధ్యక్షుడు కూడా ఉన్నారు కదా, మాధవ్ గారు కూడా ఉన్నట్టున్నారు వేదిక మీద, బీజేపీ మంత్రులు ఉన్నారు. తమ తమ మాటలు తామే మర్చిపోతే వేరే వాళ్ళ మాటలు పక్కన పెట్టి, సరే మిత్రుడు పయ్యావుల కేశవ్ గారు అయితే ఒక్క ఓటు అని ఒక స్లోగన్ లాగా తీసుకుని ఒక ఓటుతో ఇంత వచ్చింది, ఒక ఓటుతో అంత వచ్చింది, ఇవన్నీ చాలా చెప్పారు. అవన్నీ ఆయన చెప్పడమే కానీ వీళ్ళు చెప్పలేదు పాపం. కాబట్టి చాలా ఆశ్చర్యం కలుగుతుంది ఒక సభ అంత భారీగా జరిపిన తర్వాత ఆ విషయాలు చేయకపోవడం. ఇంకా మూడోది, ఇందులో రాజకీయాల్లో స్పెషల్గా చెప్పుకోవాల్సింది ఎట్టి పరిస్థితుల్లో సనాతన ధర్మం వదలని సనాతన యోగి హరిహర వీరమల్లు గారు. ప్రధానమంత్రి గారు చాలా బాగా పా పాలిస్తున్నారు ఇవన్నీ చెప్తూ ధర్మాన్ని పాటిస్తున్నారు. ధర్మం సార్ హిందీలో కానీ సంస్కృతంలో కానీ ధర్మం అనేదాన్ని మతం లేకపోతే అభిమతం అనేదానికి పర్యాయపదంగా వాడుతూ ఉంటారు. కర్నూలు అంటే నన్నూరు, కర్నూలు దగ్గరలో జరిగింది అది. కర్నూలు హైదరాబాద్ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో మైనార్టీ జనాభా గణనీయంగా ఉన్నటువంటి రాష్ట్రం అది, జిల్లా అది.
అవును.
వాస్తవంగా ధర్మం గురించి మాత్రమే అక్కడ ఒక ధర్మము సనాతన ధర్మము, అక్కడ వేషభాషలు వీళ్ళు చేసినవి వ్యక్తిగత విశ్వాసాలు వాటిని ఎవరు ఏమీ అనరు. కానీ ఒక మత సామరస్య సందేశం ఇచ్చి ఉంటే దేశానికి ఎంత బాగుండేది. ఇప్పుడు చూ జడ్జి గారి మీద కూడా, ప్రధాన న్యాయమూర్తి గారి మీద కూడా చెప్పు విసిరేంత అసహనం దేశంలో తాండవిస్తున్నటువంటి ఈ సమయంలో కర్నూలు లాంటి ఒక కేంద్రంలో ఒక మత సామరస్య సందేశం దేశానికి వెళ్తే ఎంత బాగుండేది. అటువంటి ప్రశ్నే లేదు. ఒకరినొకరు పొగుడుకోవటము. ఇంకా ఆయన మోదీ గారు దేవుళ్ళ లిస్టు, నిజంగా కర్నూలులో పుణ్యక్షేత్రాలు ఎక్కువ, అహోబిలం, యాగంటి, శ్రీశైలం, అలంపురం కూడా పక్కనే దాదాపు చాలా ఉంటాయి.
హ్మ్. అవును.
ఇవన్నీ ఎక్కువ భాగం కొండల్లో కూడా ఉంటాయి. ఇదంతా ఉంది. కానీ భారతదేశంలో రెండవ అతిపెద్ద గుమ్మజ్ కూడా కర్నూలులోనే ఉంది.
హ్మ్.
ఉస్మానియా కాలేజ్ పక్కనే ఉంటుంది. కొండారెడ్డి బురుజు దాని గురించి ప్రస్తావించారు. I think Lokesh ఎవరో తీసుకొచ్చారు, వెల్ అండ్ గుడ్. కానీ ఈ మత సామరస్య సందేశం వల్ల రాకపోవటం మటుకు ఒక లోటుగా కనిపిస్తుంది. ఇది పొలిటికల్ పార్ట్. మూడోది వ్యక్తుల పార్ట్.
హ్మ్.
ఇద్దరు యువ నాయకులు ఉన్నారు, ఇద్దరు సీనియర్ నాయకులు ఉన్నారు, ఇద్దరేమో కార్య కాకలు తీరి ఆరితేరినటువంటి నాయకులు ఉన్నారు. సరే, కొన్నిసార్లు కలిసి ఉన్నారు, కొన్నిసార్లు కలహించుకున్నారు, కానీ ఇద్దరు ఉన్నారు. కానీ ఇద్దరు యువ నాయకులు ఉన్నారు కదా, యువ అక్కడ తెలుగు సేన అని, ఇక్కడ జనసేన అని. సో ఈ సభలో రాజకీయంగా చూస్తే ఎక్కువ ఫోకస్ లోకేష్ మీదే ఉన్నట్టుగా స్పష్టంగా కనిపించింది. అది ముందు నుంచి మోదీ గారి మాటల దగ్గర నుంచి, తర్వాత ఆయన తిరిగి వెళ్ళిన తర్వాత కర్నూలు యాత్ర నాకు చాలా సంతోషంగా ఉంది, అంత పొగిడిన తర్వాత ఎవరికైనా సంతోషం ఉంటుంది కదా, ఎవరికైనా ఆ సంతోషం ఉంటుంది, అదే అది ఓకే. ఈ ట్వీట్ ఆయన లోకేష్కు ట్యాగ్ చేశారు. పైగా వేదిక మీద కూడా ఏదో కార్యక్రమం అది వస్తే లోకేష్ను పిలిచి మరీ దాన్ని పుస్తక ఆవిష్కరణ ఏదో చిన్న ఇది కూడా. కాబట్టి మోదీ is determined. నా ఆశీస్సులు లోకేష్కు ఉన్నాయి. నిన్న మనం పెట్టాం కదా పట్టాభిషేకానికి ముహూర్తం సిద్ధం అన్నట్టుగా ఆ వేదిక మీద చాలా స్పష్టంగా సంకేతాలు ఇచ్చారు.
అవును.
ఇంకోటి కూడా వింటున్నాము, పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో మీరు అన్నట్టున్నారు ఇందాక, ఆ హెలికాప్టర్లో ఆయన పేరు ముందు రాకపోయినా వాళ్ళకన్నీ చాలా సెక్యూరిటీలు ఎక్కువ ఉంటాయి కదా, మోదీ గారు పిలిచి మరీ కూర్చోబెట్టారని.
అవును.
అసలు హెలికాప్టర్లో పవన్ కళ్యాణ్ గారికి చోటు లేకుండా, అంటే ఎట్లాగో సీట్లు ఉన్నప్పుడు సీటున్న చోటు లేకుండా పోవడం మరి ఎందుకు జరుగుతుంది తెలీదు. అరుగు మీద ముగ్గురు కూర్చున్నారు. ఎవరో నాకు పెట్టారు ఫేస్బుక్లో, హిందూ ధ హిందూ ధర్మం స్నేహ పరిమళం గుబాళిస్తున్నాయి ఈ ముగ్గురు ఇలా అరుగు మీద కూర్చుంటేనే. ఓకే, మంచిదే అవన్నీ, అందులో భోళాశంకరుడి సన్నిధిలో కాబట్టి వెల్ అండ్ గుడ్. కానీ హెలికాప్టర్లో మోదీ గారు ప్రత్యేకించి చెప్పి మరీ చోటు కల్పించాల్సిన పరిస్థితి పవన్ కళ్యాణ్కు ఎందుకు వచ్చింది? ఇలా మాట్లాడిన వెంటనే మళ్ళీ మన వీర భక్తులందరూ వచ్చేస్తారు, మీరు అనవసరంగా వాళ్ళ మధ్య తగాదాలు పెడుతున్నారని. సార్ మేము తగాదాలు పెట్టలేము, ఇక్కడ ఎవరో ఏదో మాట్లాడినంత మాత్రాన తగాదా పడేటంత అపరిపక్వుల వ్యక్తులు కూడా అక్కడ ఏం లేరు. కానీ ఎందుకు ఈ సిగ్నల్స్ అన్నీ జరుగుతున్నాయి? అండ్ పర్టికులర్గా రాయలసీమ కోణం అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనంతపురంలో సభ పెట్టి తరిమెల నాగిరెడ్డి గారి గురించి చెప్పి సీమతో ప్రత్యేకించి మాట్లాడి అసలు కర్నూలు ఒకప్పుడు రాజధాని అన్నది కూడా ఆయన లేవనెత్తినందుకు వీళ్ళందరూ విమర్శించారు, వాళ్ళు కూడా మాట్లాడలేదు. సో నా ఉద్దేశంలో కూటమి తరఫున అయినా కానీ మళ్ళీ ఇంకొక కార్యక్రమం పెట్టి అక్కడ కొంచెం భరోసాలు ఇవ్వటం ఇవన్నీ చాలా అవసరము. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పుడు మత సామరస్యము, ప్రాంతాల మధ్య సమా సమైక్యత, సమతుల్యత అవసరం కూడా చాలా ఉంది. యా,
సార్, కాపు నేతల ఫైర్, కుల తగాదాలు ఆజ్యం, కందుకూరు విషయంలో.
ఇది ఒక ఆందోళనకరమైన అంశం అండి. మీరు చూసి నిన్న మీరంతా చర్చించినట్టున్నారు. ఇప్పుడు కందుకూరు ఘటన, ఒక వే ఒక ముగ్గురు అన్నదమ్ములు ఒకరు చనిపోవడము, ఒకరు కోమాలోకి వెళ్ళిపోవడము, ఇంకొకరికేమో దాదాపు కదలేని పరిస్థితి రావడం, ఇవన్నీ చాలా ఆందోళనకరమైనవి. ఇది దీని గురించి కొద్ది రోజుల కిందట నేను విన్నాను, అయితే అప్పటికి ఇంకా వివరాలు రాలేదు. నేనేమంటానంటే అది రాజకీయ తగాదానా, కుల తగాదానా, కుటుంబ తగాదానా అనేది పక్కన పెట్టు. అంత ఘటన జరిగితే అధికారంలో ఉన్న వాళ్ళు వెళ్ళి పరామర్శించి దానికి తగిన చర్యలు తీసుకొని ఆ పరిస్థితి ప్రజల ముందు పెట్టి ఒక భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది కదా. జనసేనకు తెలుగుదేశానికి మధ్యలో అంతర్గతంగా రాజకీయమైన పొరపచ్చాలు, పదవులు ఉండొచ్చు, మనం తర్వాత ఆ అంశం కూడా చర్చిస్తాం. కానీ జనసేన తెలుగుదేశం సమస్య కాకుండా ఇది కులాల మధ్య కుంపటిలాగా రావడం ఆంధ్రప్రదేశ్కి ఏమాత్రం శ్రేయస్కరం.